ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తున్న వినాయక నిమజ్జన శోభాయాత్ర ప్రశాంతంగా సాగుతుంది. శ్రీ సరస్వతి శిశు మందిర్లోని వినాయక మండపం వద్ద BJP MLA Payal Shankar, MP Nagesh ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఎస్పీ గౌష్ ఆలంలు వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించి శోభాయాత్రను ప్రారంభించారు. ఆదిలాబాద్ పట్టణంలో వినాయక నిమజ్జన శోభాయాత్రకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా శాంతియుత వాతావరణంలో నిర్వహించే అందుకోసం 200 సీసీ కెమెరాలతో పర్యవేక్షిస్తున్నట్లు జిల్లా ఎస్పీ గౌష్ ఆలంతో మా ప్రతినిధి Srinivas face to face.
ఆదిలాబాద్ పట్టణంలో వినాయక నిమజ్జన శోభాయాత్ర వైభవంగా ప్రారంభమైంది. మనతో మాట్లాడేందుకు బందోబస్తుకు సంబంధించి జిల్లా ఎస్పీ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఏ రూట్స్ డిసైడ్ చేశారు, ఎన్ని వినాయకులు ఉన్నాయి, ఎట్లా ఉంటుంది పరిస్థితి?
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదిలాబాద్ టౌన్లో మనకి మెయిన్ నిమజ్జనం రోజు ఉంది. మొత్తం టోటల్ డిస్ట్రిక్ట్లో టోటల్ 350-400 వరకు ఐడల్స్ ఉన్నాయి. కానీ మెయిన్ ఆదిలాబాద్ టౌన్లో మెయిన్ ఉంది. ఇక్కడ ఇంపార్టెంట్ చౌక్స్ చూస్తే వినాయక్ చౌక్ మనకి important, Vinayak Chowk, Devichand Chowk, Ashok road, Ambedkar Chowk, Shivaji Chowk, Thakur hotel. ఈ ఏరియాలో ట్రాఫిక్ డైవర్జన్స్ కూడా ప్లాన్ చేశాము. అన్ని ఇంపార్టెంట్ సెన్సిటివ్ లొకేషన్లో పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా ఇమర్షన్ పాయింట్స్ కూడా రెండు ఉన్నాయి. మెయిన్ మనకి పెన్గంగా రివర్లో కూడా అక్కడ బందోబస్తు చేయడం జరిగింది. ఆల్ అదర్ డిపార్ట్మెంట్స్ కూడా మంచి కోఆర్డినేషన్ ఉంది. ఉత్సవ్ సమితి ప్రెసిడెంట్ హనుమాన్ గారు కూడా ఉన్నారు. ఉత్సవ్ సమితి అందరితో కూడా ఆర్గనైజర్ కూడా మంచి కోఆర్డినేషన్ ఉంది. We'll ensure that peacefully today this
5 మండలాల నుంచి జనం వస్తారు, ఉదయం వరకు సాగుతాయి. పెన్గంగా పరిసర ప్రాంతాలతో పాటు అంటే ఎన్ని సీసీ కెమెరాస్ నిఘా ఏర్పాటు చేశారు, ఏమైనా అవసరం అయితే ఏం చేయాలి?
టోటల్ టౌన్లో 260 కెమెరాస్ వరకు సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి. ఇంకా డయల్ 100 కాకుండా special district control room number ఇచ్చేసాను ఆల్రెడీ, అందరి దగ్గర ఆర్గనైజర్ దగ్గర ఉంది. ఏమైనా ఇష్యూ ఉంటే డైరెక్ట్ ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇంకా ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ కూడా ఉంది. పోలీస్ కాకుండా వేరే డిపార్ట్మెంట్ ప్రాబ్లం కూడా ఉంటే, medical, fire, electricity, municipality related problem ఉంటే కూడా మేము కోఆర్డినేట్ చేసి అది సాల్వ్ చేస్తాం.
సెన్సిటివ్ ఏరియాస్ ఐడెంటిఫై చేశారు కదా, అక్కడ బందోబస్తు ఎట్లా ఉంది?
బందోబస్తు ప్రతి సెన్సిటివ్ లొకేషన్లో మెయిన్లీ రిలీజియస్ ప్లేసెస్లో అది బ్యారికేడ్స్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ప్రతి దీంట్లో ఇన్స్పెక్టర్, డిఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ ఉంటారు. అక్కడ స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉంటాయి. ఏమైనా ప్రాబ్లం జరగకుండా మేము చూసుకుంటాం.
ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వినాయక నిమజ్జన శోభాయాత్రను కొనసాగిస్తాం. ఖచ్చితంగా ఆదిలాబాద్ టౌన్లో ఉన్నటువంటి వందనాది గణనాథులు ఈ రోజు నిమజ్జనానికి బయలుదేరుతున్న వేళ ప్రస్తుతం చూడొచ్చు. సరస్వతి శిశు మందిర్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ శిశు మందిర్లో వినాయక నిమజ్జన శోభాయాత్రను ప్రారంభించడం జరిగింది. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ, అదేవిధంగా ఎంపీ గేడం నగేష్, దీంతో పాటు స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ వీళ్ళంతా కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు చేసి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉత్సవాలను ప్రారంభించడము, అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా ఇక్కడ నుంచే నిమజ్జన శోభాయాత్రను ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతం అయితే ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల పకడ్బందీ ఏర్పాట్లు చేశామని అధికారులు పేర్కొంటున్నారు. చూడొచ్చు, చాలా ప్రాంతాల నుంచి కూడా వినాయక చౌక్ ప్రాంతానికి ఐడల్స్ అన్ని కూడా తరలి వస్తున్న పరిస్థితి. వందలాది గణనాథులు ఈరోజు పెన్గంగా నదీ తీరంలో నిమజ్జనం జరగనుంది. మహారాష్ట్ర సరిహద్దులో ఉంటుంది. సుమారుగా 18 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పెన్గంగా నదీ తీరం మహారాష్ట్ర సరిహద్దున ఇక్కడ వినాయకుల విగ్రహాలన్నీ కూడా ఇక్కడ నీటిలో నిమజ్జనం చేస్తారు. రేపు ఉదయం వరకు కూడా నిమజ్జన శోభాయాత్ర జరగనుంది. ఆదిలాబాద్ పట్టణంలోని ప్రధాన వీధులైనటువంటి అశోక్ రోడ్, ఓల్డ్ బస్టాండ్ ప్రాంతంతో పాటు దేవీచంద్ చౌక్, అదేవిధంగా గాంధీ చౌక్, అంబేద్కర్ చౌక్ మీదుగా, ఠాకూర్ హోటల్ మీదుగా ఈ రూట్ మ్యాప్స్ అన్ని కూడా తయారు చేస్తారు. ఇక్కడ నుంచే ఐడల్స్ అన్ని కూడా తరలిస్తారు. ప్రస్తుతం అయితే శోభాయాత్ర ప్రారంభమైంది. వందలాది గణనాథులు ఈరోజు శోభాయాత్ర పాల్గొన్న పరిస్థితి. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తూ ఉన్నారు. శోభాయాత్రను తిలకించేందుకోసం భక్తులు తరలి వస్తూ ఉన్నారు. స్వచ్ఛంద సంస్థలు, సేవా సంస్థలతో పాటు ధార్మిక సంఘాలు, వ్యాపార సంస్థలు ఇవన్నీ కూడా అన్నదాన కేంద్రాలు ఏర్పాటు చేశారు. తీర్థ ప్రసాద వితరణలు కూడా ఏర్పాటు చేశారు. చాలా ప్రాంతాల్లో కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లన్నీ అయితే ప్రస్తుతం పకడ్బందీగా చేపట్టారు. ప్రత్యేకంగా ఆర్టీసీ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి, ఆదిలాబాద్ ఆర్టీసీకి సంబంధించి 5 మండలాలకు అర్ధరాత్రి వరకు కూడా, వేకోజాము వరకు కూడా ప్రత్యేక ఆర్టీసీ బస్సులు నడుపుతున్నారు. ప్రస్తుతం అయితే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పకడ్బందీ ఏర్పాట్ల మధ్య ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో వినాయక నిమజ్జన శోభాయాత్ర కొనసాగుతుంది. Camera person Srinivas, hmtv Adilabad.